హాయ్, నమస్తే, నేను మీ Nagesh Gangula. పాపం Pawan Kalyan అంటే నిజాయితీపరుడు, అందుకే ఉదయ్ శ్రీనివాస్ పైన చాలా ఆగ్రహంతో ఊగిపోయాడు. ఎలా అంటే ఆ మధ్య స్టేజ్ మీదకు ఒక అబ్బాయి ఎక్కితే ఏ పో అవతలకి అని గసిరాడు చూడండి, అలా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ని గట్టిగా గసిరి పారేశాడంట. నువ్వు పో అవతలకి, నువ్వు మొహం నాకు చూపించుకోని. ఎందుకో తెలుసా? అవినీతి. అవినీతి పరుడైన వాళ్ళంటే అస్సలు పవన్ కళ్యాణ్కి ఇష్టం ఉండదని మనకు బాగా తెలిసిన విషయం. అలాగే కేసులు ఉన్నవారన్నా కూడా ఇష్టం ఉండదన్న సంగతి మనకు తెలుసు కదా. కాకపోతే వాళ్ళు ysrcp వాళ్ళైతేనే ఆయనకి ఇష్టం ఉండదు. అదే తెలుగుదేశం సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు అయితే ఏం చేశాడు? డైరెక్ట్గా జైలుకి వెళ్ళిపోయి ఎవ్వరూ బెయిలు తేలేని పరిస్థితుల్లో కూడా అంత పెద్ద నేరం చేసినా కూడా మన Pawan Kalyan గారు వెంటనే అన్యాయంగా ఇరికించారు, అక్రమంగా కేసులు పెట్టారు, మా చంద్రబాబు నాయుడు గారు నిప్పు, మా బాబు గారు మహా ఉత్తముడు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చేసి ఆయనకు అండగా నిలబడ్డారు. మరి తన కాకినాడ ఎంపీ అభ్యర్థి అయిన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, ఆయన ఎంతో ముద్దుగా పిలుచుకుని టీ టైం ఉదయ్, ఈ ఉదయ్ మీద ఆరోపణలు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో Pawan Kalyan ఏం చేస్తారు? ఖచ్చితంగా ఆయన నిజాయితీపరుడు అని చెప్పేసి మన ఓ బ్యాచ్ అందా ఉంది కదా, పిల్ల పిత్రేస్ బ్యాచ్, ఈ పిల్ల పిత్రేస్ బ్యాచ్ అందరూ కూడా నిజంగా అంత నిజాయితీపరుడైన మా Pawan Kalyan ఏం చేస్తాడు? తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ని దగ్గరకు రానిస్తాడా? రానివ్వడు అనే అంటున్నారు. తాను ఇంతవరకు ఇంజనీరింగ్ చదివానని, దుబాయ్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వెలగబెట్టానని చెప్పి, అక్కడ ఆస్తులు కూడబెట్టానని చెప్పి, బాగా కష్టపడి సంపాదించానని చెప్పి, ఇక్కడ మన దేశం వచ్చి మన రాష్ట్రం వచ్చి టీ టైం పేరుతో ఐదు లక్షలతో స్టార్ట్ చేసిన తన స్టార్టప్ కంపెనీ మొత్తం మూడు వేలకు పైగా ఫ్రాంచైజీలతో తాను దినదినాభివృద్ధి చెందుతూ లక్షలు కోట్లు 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 గడించాడని చెప్పుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఆయన దుబాయ్లో బ్యాంకుల ద్వారా అప్పులు తెచ్చుకొని ఆ అప్పుల్ని ఎగ్గొట్టేసి ఇక్కడికి పారిపోయి వచ్చాడు అన్నది ఇప్పుడు వినిపిస్తున్న టాక్. నిజానికి ఈయన దుబాయ్లో చేసింది కూడా ఒక క్రికెట్ బుకీగా పనిచేశాడని వార్తలు వినిపిస్తున్నాయి. మరి అక్కడ క్రికెట్ బుకీగా ఉండి అక్రమార్జన చేసి అలాగే బ్యాంకులకి ఎగనామం పెట్టి మన ఇండియా పారిపోయి వచ్చేసిన ఈ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్పై మామూలు ఆరోపణలు మాత్రమే కాదు, అక్కడ దుబాయ్ పోలీసులు ఈయనపై లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారని చాలా స్పష్టమైన సంకేతాలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమైనది చాలా స్పష్టంగా తెలియకపోయినప్పటికీ ఎక్కువగా పవన్ కళ్యాణ్ని ఇరకాటంలో పెట్టడానికి ఇది ఒక మహత్తరమైన ఆయుధంగా ఉపయోగపడుతుంది వైఎస్ఆర్సీపీకి.
నిజానికి ఇలాంటి పరిస్థితుల్లో మొన్నటికి మొన్న Pawan Kalyan ఏం చెప్పారు? తాను గనక ఎంపీగా వెళ్ళాలనుకుంటే ఉదయ్ శ్రీనివాస్ తన స్థానంలో ఎమ్మెల్యేగాను, తాను ఆయన స్థానంలో ఎంపీగాను కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. అంటే అంత అన్యోన్యత ఉంది. అలాగే ఏదైతే వారాహి వాహనం ఉందో ఆ వారాహి వాహనానికి కూడా పెట్టుబడిదారుడు, స్పాన్సర్ కూడా ఈ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అని మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. మరి వీరిద్దరి మధ్య అంత దగ్గర సంబంధాలు ఉన్నప్పుడు Pawan Kalyan అవినీతి పరుడుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ ఉదయ్ శ్రీనివాస్ని తన దగ్గర ఉంచుకుంటాడా? ఉంచుకొని ఎలక్షన్కి వెళ్ళగలుగుతాడా? ఎలక్షన్ ముందు ysrcp ఊరుకుంటుందా? ఒకవేళ దుబాయ్ పోలీసులకి గనక ఈ ఆంధ్ర వాళ్ళు ఏదైతే ysrcp వాళ్ళు ఉన్నారో వీళ్ళు సమాచారం అందించి ఆయన అరెస్ట్కి వీరు సహాయపడితే పరిస్థితి ఏంటి? మోడీతో Pawan Kalyan కానీ చంద్రబాబు నాయుడు కానీ దేనికోసం జతకట్టారు? ఇలాంటి పరిస్థితుల్లో ఆసరాగా ఉంటాడనే కదా. మరి ఉదయ్ శ్రీనివాస్ విషయంలో కూడా ఆయన ఎంపీగా పోటీ చేసి ఎంపీగా గనక గెలిస్తే ఈ కేసుల నుంచి తప్పించుకోవచ్చని ఎక్కువగా ఆలోచన చేస్తున్నారు. మోడీ కూడా ఈ విషయంలో Pawan Kalyan మాట విని తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కి ఏమైనా సహాయపడతారా? చూడాలి, కాలమే నిర్ణయిస్తుంది. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను మీ Nagesh Gangula.